ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి అన్నదమ్ముల వలె ఐక్యతతో ముందుకు సాగుతూ ఈ దేశంలో సాంఘిక విప్లవాలతో ఈ దేశం నుండి కుల వివక్షతకు అసమానతల్ని వ్యతిరేకంగా చైతన్యంతో ముందుకు సాగుతున్న దళిత జాతిని నిట్ట నిలువున చీల్చాలని అగ్రకుల మనోవాదుల కనుసన్నల్లో రాజకీయంగా ప్రేరేపిత సుప్రీంకోర్టు ఇచ్చిన రాజ్యాంగ వ్యతిరేక తీర్పును సమీక్షించాలని అనకాపల్లి జిల్లా మాల మహానాడు కార్యవర్గం డిమాండ్ చేసింది.
దళిత సంఘ నాయకులు మాల మహానాడు జిల్లా ప్రధాన కార్యదర్శి గోడి వెంకటరావు అధ్యక్షతన శుక్రవారం అనకాపల్లి జిల్లా దళిత సంఘాల ఐక్యవేదిక కార్యాలయంలో జరిగిన సమావేశంలో దళిత సంఘ నాయకులు మాట్లాడుతూ సుప్రీంకోర్టు వర్గీకరణపై పలు రకాల తీర్పులు ఇవ్వడంపై అనుమానాలు ఉన్నాయని అన్నారు. ఇదే సుప్రీంకోర్టు గత నెల జూలైలో బీహార్ ప్రభుత్వానికి రిజర్వేషన్పై నిర్ణయం తీసుకోవడానికి అధికారం లేదన్న న్యాయస్థానం ఎస్సీ వర్గీకరణపై మాత్రం విభిన్నమైన తీర్పుని ఇవ్వడం మాత్రం అత్యంత శోచనీయమని తెలియజేశారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో క్రిమిలేయర్ అంశం చేర్చడం అత్యంత రాజ్యాంగ విరుద్ధంగా ఉందని తెలియజేస్తూ న్యాయ పోరాటంతో పాటు ప్రజా పోరాటాల ద్వారా వర్గీకరణ అడ్డుకుంటామని, క్రిమిలేయర్ వలన మొత్తం దళిత జాతి అధోగతి పాలు చేసిన మందకృష్ణ కుట్రను దళితులు అర్థం చేసుకోవాలని పిలుపునిచ్చారు. కార్యరచనలో భాగంగా మేధావులతో రౌండ్ టేబుల్ సమావేశాలు, ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో సమావేశాలు, జిల్లా వ్యాప్తంగా ఉత్సవాలు జరుగుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుండి మాల మహానాడు నాయకులు పావాడ సన్యాసిరావు, గూడాల తాతాబాబు, లెక్క రాంబాబు, నర్సీపట్నం నుండి ఎం అప్పలరాజు, వడ్డాది ఎంపీటీసీ కోరుకొండ రమణ, తుమ్మిసి సత్యనారాయణరావు, మల్లపల్లి నాగేశ్వరరావు, దేబాక మధు, బోని గణేష్, వాడల సంజీవ్, కసివెల్లి మానరాజు, కొనూరు రాజు, ఎద్దు బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ జై భీమ్లు. నా పేరు ఎం అప్పలరాజు, అనకాపల్లి జిల్లా vigilance and monitoring committee member. ఈరోజు అనకాపల్లి జిల్లా దళిత సంఘాల ఐక్యవేదిక ప్రధాన కార్యాలయం నుంచి మాట్లాడుతున్నాం. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై అటు మాలలకు కానీ, మాదిగలకు కానీ, రెల్లీలకు కానీ అందరికీ అన్యాయం జరిగే పరిస్థితిపై ఈరోజు దళిత సంఘాలందరూ కూడా ఏకీకృత మీదకి వచ్చి, ఏక గొడుగు మీదకి వచ్చి మాట్లాడటం జరుగుతుంది. ఈరోజు మీరు చెప్తున్న తీర్పుల ప్రకారంగా, క్రిమిలేయర్ ప్రకారంగా ప్రభుత్వ కార్యాలయాల్లో కనీసం ఒక స్వీపర్ పని చేసుకున్న ప్రభుత్వ ఉద్యోగి కూడా మీరు రిజర్వేషన్ తీసేస్తే రేపు పొద్దున్న భవిష్యత్తులో వాడి కొడుక్కి రిజర్వేషన్ లేకపోతే వాడు ఎలా బ్రతుకుతాడనే విషయాన్ని అందరూ కూడా గమనించాల్సిన విషయం.
ఇదే విషయాన్ని ఈరోజు దళిత సంఘాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే గొడుగు కిందకు వచ్చి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకించే విధంగా మాట్లాడుతూ ఉన్నాయి. చుండూరులో జరిగిన మరణకాండకి ఈరోజు కూడా దోషులు మీరు చెప్పలేదు. అదేవిధంగా మాకు జరిగిన అట్రాసిటీ కేసుల విషయంలో 7 సంవత్సరాలు శిక్ష పడాల్సిన వాడికి కూడా మీరు 41A notice ఇచ్చి వారిని బహిరంగంగా వదిలేస్తున్నారు. దానికి సంబంధించిన కూడా మీరు సరిగ్గా సమీక్షించలేదు కదా, సరిగదా మమ్మల్ని విడదీసే కార్యక్రమాల్లోనూ మా మధ్య గొడవలు పెట్టే విధంగాను తీర్పులు ఇవ్వడానికి మాత్రం మీరు చాలా అత్యుత్సాహాన్ని ప్రదర్శించారని మీరు ఇచ్చిన తీర్పులోనే మాకు తెలుస్తుంది. కాబట్టి ఈ తీర్పును మళ్ళీ ఒకసారి పునః సమీక్షించాలని దీనిపై ఇప్పటికే సుప్రీంకోర్టులో మా వాళ్ళు పిల్లు వేశారు. దానిపై అర్జెంటుగా మీరు బెంచ్ని ఏర్పాటు చేసి అందరికీ న్యాయం జరిగే విధంగా, అందరికీ పనికొచ్చే విధంగా మీ తీర్పులు ఉండాలని, రాజకీయ నాయకులకు తొత్తులుగా ఈ తీర్పులు ఉండకూడదని చెప్పి అనకాపల్లి జిల్లా కేంద్రంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. Thank you.